ఎందుకనంటే ప్రతి ఒక్కరం కూడా ఆచార్యులు చెప్పిందే ప్రామాణికంగా మనం తీసుకోవాలి. పాపులారిటీ వచ్చింది, మేమేం చెప్పినా నడుస్తుంది. ఎందుకంటే అక్కడ గురువులు ఎవరు ఉండరు కదా, వాళ్ళు ఎవరేం చెప్తే అది నడుస్తుంది. ఈ రకమైనటువంటి ధోరణిలో సమాజంలో నడుస్తుంది కాబట్టి ఈరోజు ఖచ్చితంగా వాటికి పులి స్టాప్ పెట్టారు చిన్నజీయర్ స్వామి గారు. భద్రాచలం వివాదానికి పులి స్టాప్ పడింది అని నేను ఆశిస్తూ ఈ నా యొక్క మాటలు నేను ముగిస్తున్నాను. ఇంకా ఎవరైనా ఎక్కడైనా ఏ విధమైనటువంటి విషయాలు నోరెత్తినా ఇంకా సమాధానం అనేటువంటిది గట్టిగా ఇవ్వడం జరుగుతుంది. భద్రాచలం శ్రీరామచంద్ర వారి యొక్క భక్తులని అవమానపరిచిన, వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతీసినా కూడా ఇంకా మేము కూడా ఊరుకున్నాం, గట్టిగా సమాధానం చెప్తాం శ్రీరామరాజ్యం నుంచి కూడా. ఎందుకనంటే ఆయన మా యొక్క ఇంటి దేవుడు శ్రీరామచంద్రుడు, ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు అయినటువంటి శ్రీరామచంద్రుడు పైన.